Hi friends, welcome to my channel. కేంద్రం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేపు రైతుల ఖాతాలలోనికి విడుదల చేయబోతున్నారు. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నైన్ పాయింట్ ఫోర్ వేల కోట్ల రైతుల ఖాతాలలోనికి నిధులు అయితే విడుదల చేస్తూ చేయబోతున్నారు. అలాగే ఈసారి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి భారీగా పెంచుతూ కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఎంత మేరకు పెంచారు, పంతొమ్మిదో విడత డబ్బులు అనేది ఎంత మొత్తంలో మన ఖాతాల్లో రాబోతున్నాయి, అలాగే ఈ యొక్క వీడియోలు అర్హత ఉన్న అయినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా చూడవలసిన తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మందిలో దాదాపుగా ఈ యొక్క అర్హుల అర్హుల అందరికీ కూడా అనర్హుల గుర్తించి తొలగించడం జరుగుతుంది. ఈ వీడియో చూసినటువంటి వాళ్లకు డబ్బులు వస్తాయా రావా అనేది ఎక్స్లైన్గా చెప్తున్నాను. రైతుల ఖాతాలలో ఎంత డబ్బులు వేయబోతున్నారు, ఏ ఏ రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నాయి, ఎప్పుడు జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన అమలు చేస్తున్నటువంటి అనేక రకాల పథకాలలో రైతులకు ప్రతి సంవత్సరంలో ఆరు వేల రూపాయల చొప్పున నేరుగా పెట్టుబడి సహాయంగా అందించే పథకమే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం. అర్హత ఉన్న కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు మన కేంద్ర ప్రభుత్వం ఒక సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చేస్తుంది. అందులో ఒక విడతకు రెండు వేల రూపాయలు, మరొక విడతకు రెండు వేల రూపాయలు చొప్పున దాదాపుగా మూడు విడతల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఒక ఏడాదిలో రైతులకు పెట్టుబడి సహాయం కింద ఆరు వేల రూపాయలు చేకూరుస్తుంది. ఇందులో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే సొంత భూమి కలిగినటువంటి అర్హత కలిగినటువంటి రైతులు ఉంటారో వారి వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పథకానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభిస్తున్నది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభం ఇచ్చినటువంటి స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిదో విడత డబ్బులను రైతుల ఖాతాలలోకి జమ చేస్తుంది. ఇక తాజాగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పంతొమ్మిదో విడతకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు ఈ రెండు విడతల డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మనకు కేంద్ర ప్రభుత్వం మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలలోనికి ఈ యొక్క వారణాసి పర్యటనలో భాగంగా మన కే ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క డబ్బులను విడుదల చేశాక ఏక మహారాష్ట్రలో రీసెంట్గా దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఉనికి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తాజాగా ఈ యొక్క న్యూ ఇయర్ నుంచి కూడా సంక్రాంతి లోపల అంటే రైతుల ఖాతాలోనికి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో దాదాపుగా ఈ యొక్క అర్హుల అందరికీ కూడా ఫిల్టర్ చేసి ఈ యొక్క ఫిల్టర్ చేసినప్పుడు అందులో రెండు నుంచి మూడు లక్షల మంది అనర్హులు అని కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారిలో ఈ యొక్క పిఎం కిసాన్కి ఇస్తాను ఇవ్వరా సంబంధించి తొలగించడం అయితే జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మనకు ఈ యొక్క న్యూ ఇయర్ లేదా సంక్రాంతి లోపల మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరి ఖాతాలలోనికి నాలుగు వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతుంది అంది. ఈ యొక్క నాలుగు వేల రూపాయలు పడతాయా అని తీసుకోబోతుపోయే వాళ్ళు ముందుగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్కి పెంపుకు సంబంధించి అప్డేట్ క్లియర్గా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో పిఎం కిసాన్కు సంబంధించి ఈ యొక్క డబ్బులను పెంచాలని కేంద్ర ప్రభుత్వానికి రైతు సంఘం నేతలు, రాజకీయ నాయకులు, సంరక్షణ సంఘ నేతలు అందరూ కూడా వినతులై సమర్ సమర్పిస్తూ ఉన్నారండి. రైతులకు మనకు ఈ యొక్క పెట్టుబడి సహాయాన్ని పెంచితే ఎంతైతే సరే లబ్ధి చెందు చేకూరుతున్నారో, కొంచెం ఆర్థికంగా నిలబడి ఉంటున్నారో రైతులు అనేది ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా ఆ యొక్క బడ్జెట్ స్పెషల్గా మనకు రైతులకు సంబంధించి కొంత అమౌంట్ అనేది తీసి ఉంటారన్నమాట స్కీమ్ అనేది. అదే విధంగా ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు అయితే పెట్టుబడి సహాయాన్ని అయితే డబ్బులు రెట్టింపు అయితే చేస్తారని అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇదే కనుక నిజమైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలతో మరొక ఆరు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాలలోకి లబ్ధి అనేది చేకూరుస్తుంది. ఈ పన్నెండు వేల రూపాయల్లో మనకు కనిపించినటువంటి అమౌంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి వస్తుంది. కాబట్టి దాదాపుగా ఎవరికైతే ఈ యొక్క ఈ యొక్క అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అందులో కూడా మీకు అర్హత సాధించాలి అంటే ఖచ్చితంగా మీకు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెడుతుంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా మనకు క్లారిటీ అయితే చూసుకున్నట్లయితే ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండి రేషన్ కార్డు కలిగి ఉండి ఐదు రకాల కంటే ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉన్నటువంటి రైతులు ఉంటారు. వాళ్ళు కూడా ఈ యొక్క జెన్యున్గా సహాయం వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేయించుకుంటారో వాళ్లకు మాత్రమే ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడతాయి. అందులో భాగంగానే ఇప్పుడు దాదాపు చాలా మంది రైతులు ఇంకా కూడా మన యొక్క దేశవ్యాప్తంగా ముప్పై శాతం మంది ఈకేవైసీ అనేది చేయించుకోలేదని తాజాగా నిర్వ నిర్వహించిన సర్వేలో తేలింది. ఈ యొక్క సర్వేలో భాగంగా మనవి ఒక కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే పిఎం కిసాన్కి సంబంధించి పథకానికి బెనిఫిట్ అయితే పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఈకేవైసీ చేయించుకోవాలని మరొకసారి గుర్తు చేస్తుంది. ఎవరికైతే ఎవరైనా ఎవరెవరైనా సరే ఈ యొక్క ఈకేవైసీ చేయించుకోకుండా ఎవరైనా సరే ఉంటే, మీకు వయసు కారణంగా ఆగిపోయి ఉంటే వాళ్ళు కనుక ఇప్పుడు ఈకేవైసీ చేయించుకుంటే వారందరికీ కూడా ఈ యొక్క పంతొమ్మిదో విడతలో రెండు వేల రూపాయలు విడుదల చేసేటప్పటికి అదనంగా మరొక రెండు వేల రూపాయలు అంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు మొత్తంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు, పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు మొత్తం కలుపుకుంటే నాలుగు వేల రూపాయలు ఈ యొక్క రైతులకైతే పడుతుంది. ఎవరికైతే ఎవరైతే కొత్తగా ఈకేవైసీ చేయించుకొని రెడీ చేసుకొని ఉంటారో వారికి మాత్రం ఖచ్చితంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు పడతాయి. ఈ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం మనకు తాజాగా కొన్ని రూల్స్ ప్రవేశపెట్టి వాటి ప్రకారం అయితే డబ్బులను అయితే రైతులకు ఇవ్వాలని ఇప్పుడైతే మనకు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పెంచినట్లయితే ఇప్పటి నుంచి మనకు రైతుల ఖాతాలలోనికి మనకు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి లేదా నాలుగు నెలలకు ఒక్కసారి మన ఖాతాలలోకి నాలుగు వేల రూపాయలు పడతాయండి. గతంలో మనకు పిఎం కిసాన్కు పద్దెనిమిదో చూసు పద్దెనిమిదో విడత చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క తొమ్మిది పంతొమ్మిదో విడత ఏడు ఏడు లేదా మూడు కోట్ల రూపాయలు ఖాతాలలోనికి ఈసారి మనకు అదే విధంగా రెండు లక్షల మంది రెండు లక్షల మందికి ఈకేవైసీ చేయించుకుని కారణంగా వారికి తీసివేయడం జరిగింది. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే దాంట్లో మీకు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మనకు పంతొమ్మిదో విడతకు సంబంధించి అర్హుల లిస్టు అనేది మీకు చూసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు. అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. టోటల్గా మనకు జనవరి నుంచి జూన్ సంక్రాంతి అయితే సంక్రాంతి కానుక డబ్బులు అయితే వేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైనా కొత్త అప్డేట్ వస్తే వెంటనే ఈ మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.